విజయవాడ ప్రకాశం బ్యారేజీ వద్ద అడ్డుపడిన బోట్లను వెలికి తీశారు అధికారులు. మూడు పడవలను అధికారులు ఎట్టకేలకు తొలగించారు. ఇనుప గడ్డలతో రెండు పడవలను అనుసంధానించి అడ్డుపడిన బోటును వెలికితీశారు. చైను పుల్లర్లతో ఎత్తి బ్యారేజీ ఎగువ తరలించారు. నలభై టన్నుల బరువున్న ఈ పడవ బ్యారేజీ అరవై తొమ్మిదవ గేటు వద్ద ఢీకొని అడ్డుపగా మారింది. దీన్ని ప్రస్తుతం ఇంజనీర్లు పున్నమి ఘాటు వద్దకు తరలించేందుకు ఏర్పాట్లు చేశారు. బీకేఎం ఇన్ఫ్రా సంస్థ ఇంజనీర్లు, అధికారులు ఇప్పటి వరకు ప్రకాశం బ్యారేజీ వద్ద అడ్డుపడిన మూడు భారీ బోట్లను వెలికితీశారు.
Bye bye, हो गया। Bye bye, हो गया। Bye bye, हो गया।